హాయ్ అండి, నమస్తే. Welcome to Lakshmi's Kitchen Lab. ఈ రోజు నేను మీకు ఈ వీడియోలో చూపించబోయే రెసిపీ saggubiyyam vadiyaalu. చాలా సులువుగా తయారు చేసుకోవచ్చండి. అలాగే చాలా గుల్లగా వస్తాయి, చాలా రుచిగా కూడా ఉంటాయి. మీరు మొదటిసారి ప్రిపేర్ చేస్తున్నా సరే నేను చెప్పిన ఈ కొలతల ప్రకారం ప్రిపేర్ చేసి చూడండి, చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు ప్రిపరేషన్ ప్రాసెస్ చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని దానిలోకి ఒక కప్పు వరకు సగ్గుబియ్యాన్ని తీసుకుని రెండు మూడు సార్లు వాటర్తో వాష్ చేసి ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నారో అదే కప్పుతో రెండు కప్పుల వరకు వాటర్ని వేసుకుని మూత పెట్టి రెండు మూడు గంటల పాటు పక్కన పెట్టి నానబెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోకి ఏడు నుంచి ఎనిమిది వరకు పచ్చిమిర్చిని ఇలా తుంపి తీసుకోండి. తర్వాత దీనిలో సరిపడినంత ఉప్పు వేసుకుని మెత్తగా కాకుండా కోర్స్లీ గ్రైండ్ చేసుకోండి. వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా బరకగా ఉండేలాగా గ్రైండ్ చేసుకుని దీన్ని పక్కన పెట్టి ఉంచుకోండి ఉంచుకోండి అడుగు మందంగా దళసరిగా ఉండే ఏదైనా ఒక బౌల్ తీసుకోండి. నేనైతే ఇక్కడ కుక్కర్ యూస్ చేస్తున్నానండి. దానిలో మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యాన్ని తీసుకున్నామో అదే కప్పుతో ఐదు కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ చిన్న కప్పుతో ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. మీరు కప్పు అయితే కప్పు, గ్లాస్ అయితే గ్లాసు, ఏదైనా కొలత తీసుకోండి. అదే కప్పుతో ఐదు కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకుని దీన్ని స్టవ్ మీద పెట్టుకుని వేడి చేసుకోవాలి. ఈ లోపు చూడండి, సగ్గు బియ్యం ఏ విధంగా నానయ్యో చూపిస్తాను. మూడు గంటలు అయ్యే తర్వాత నేను చూపిస్తున్నానండి. సగ్గు బియ్యాన్ని ఇలా మెదిపితే మెత్తగా పేస్ట్ లాగా అయిపోవాలండి, పర్ఫెక్ట్గా నాన్నట్టు. ఇప్పుడు వాటర్ మరుగుతున్నాయి కదండి, ఇలా చిన్న చిన్న బబుల్స్ వచ్చేలాగా వాటర్ మరిగిన తర్వాత వాటర్తో సహా సగ్గు బియ్యాన్ని ఇందులో కలుపుతూ వేసుకోవాలండి. తప్పనిసరిగా కలుపుతూనే వేసుకోవాలి. కలపకుండా మామూలుగా వేసేసారంటే మీకు అడుగు పట్టేస్తుంది. కాబట్టి కలుపుతూ వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. కలుపుతూ మధ్య మధ్యలో ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకుంటే మీకు అడుగు పట్టకుండా ఉంటుంది. మంటని హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకున్నారనుకోండి, మీరు కలుపుతూ ఉన్నా సరే కూడా అడుగు పట్టేస్తుంది. కాబట్టి లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోండి. చూడండి, బబుల్స్ వస్తున్నాయి కదా, ఇలా ఉడుకుతున్నప్పుడు చెక్ చేసి చూసుకోండి. నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా సగ్గుబియ్యం ట్రాన్స్పరెంట్ కలర్లోకి మారుతున్నట్టున్నాయి కదా. ఇలా మారుతూ ఉన్నప్పుడు మంటని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని రెండు మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఉడికే ఉడికేదాకా ఉడికించుకోవాలండి. మొత్తం సగ్గుబియ్యం అంతా కూడా ఇలాగ ట్రాన్స్పరెంట్గా అయిపోయేలాగా ఉడికించుకోవాలి. చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఇలా ట్రాన్స్పరెంట్గా మారుతున్నప్పుడు ఫ్లేమ్ని స్లో చేసుకుని రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోండి. సగ్గుబియ్యం ఇలా ట్రాన్స్పరెంట్గా మారగానే స్టవ్ ఆఫ్ చేయకండి. లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని రెండు మూడు నిమిషాలు ఉడికించి అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. మీరు వెంటనే స్టవ్ ఆఫ్ చేశారనుకోండి, సరిగ్గా ఉడకదు. పిండి సరిగ్గా ఉడకపోతే కనుక సగ్గుబియ్యం వడియాలు పెట్టుకున్న తర్వాత పగుళ్ళు వచ్చేస్తాయండి. కాబట్టి నేను చెప్పిన విధంగా కుక్ చేసుకోండి. తర్వాత దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పూర్తిగా చల్లారే వరకు మధ్య మధ్యలో కలుపుతూ చల్లార్చుకోవాలండి. కలపకపోతే మీకు పైన మీగడలాగా కట్టేస్తుంది. కాబట్టి పూర్తిగా చల్లారే వరకు మధ్య మధ్యలో కలుపుతూ చల్లార్చుకోండి. ఈ విధంగా చల్లారిన తర్వాత దీనిలో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కారం ఉన్నది కదండి, ఈ కారాన్ని వేసుకుని కొద్దిగా ఉప్పుని కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకోండి. ఒకసారి టేస్ట్ చూసుకుని అవసరమైతే ఇంకొంచెం ఉప్పు వేసుకుని రుచిని అడ్జస్ట్ చేసుకోండి. మరీ ఎక్కువగా పట్టదండి, కొద్దిగా మాత్రమే పడుతుంది. ఎందువల్ల అంటే మనం పచ్చిమిర్చి కారంలో ఆల్రెడీ సాల్ట్ వేసాం కదండి, కాబట్టి కొద్దిగానే పడుతుంది. మరీ ఎక్కువగా వేసుకున్నారంటే వడియాలు ఎండిన తర్వాత ఉప్పగా ఉంటాయండి, చాలా తక్కువ ఉప్పు పడుతుంది. కాబట్టి చూసి సరి చేసుకుని వేసుకోండి. ఇప్పుడు వీటిని ఎండలో ఒక పాలిథిన్ కవర్ మీద పెట్టుకోవాలండి. పాలిథిన్ కవర్ మీద పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి వడియాలు ఎండిన తర్వాత ఈజీగా మనకి కవర్ నుంచి ఊడొచ్చేస్తాయి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా పాలిథిన్ కవర్ మీద చిన్నపాటి గెరిటతోటి వేసుకోండి. వేసిన తర్వాత వాటి మీద వత్తకూడదండి, జస్ట్ అలా గెరిట నుంచి జారవిడవండి, అంతే సరిపోతుంది. ఇలా మొత్తం పిండి అంతా కూడా వడియాల్లాగా పెట్టుకున్న తర్వాత రెండు రోజుల వరకు అలా ఎండలో పెట్టుకోవాలండి. రెండు రోజులు ఎండేటప్పటికి మీకు వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా ఎండుతాయి. ఇది రెండో రోజు సాయంత్రం అండి. చూడండి ఎలా ఈజీగా వచ్చేస్తున్నాయో. ఇలా మొత్తం వడియాలన్నింటినీ కూడా కవర్ నుంచి వేరు చేసుకుని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని మూడో రోజు కూడా పూర్తిగా ఎండలో ఉంచండి. మూడు రోజుల తర్వాత చూడండి వడియాలు ఈ విధంగా పర్ఫెక్ట్గా ఎండు ఉంటాయి. అసలు ఏమాత్రం మెత్తదనం ఉండకూడదండి, మెత్తగా ఉంటే పాడైపోతాయి. చూసారు కదండి, సగ్గుబియ్యం వడియాల్ని చాలా సులువుగా క్రిస్పీగా రుచిగా ఉండేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయి అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని కొత్త రెసిపీ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ బటన్ ఆప్షన్ని ప్రెస్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను పోస్ట్ చేసే ప్రతి రెసిపీ కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుందండి. Thank you for watching.